నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి నిజంగా చాలా శక్తివంతమైన రోజు అండి ఈరోజు. అంటే 555 ఏంజల్ డే అని కూడా మనం చెప్పవచ్చు. అంటే ఈరోజు 5వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం అండి. మనం ఈరోజు రాత్రిలోపు ఒక గ్లాస్ వాటర్ ఉంటే కనుక ఆ గ్లాస్ వాటర్తో మనం ప్రపంచానికి కనెక్ట్ అయ్యేలాగా ఒక చిన్న మేనిఫెస్టేషన్ కనుక చేసుకోగలిగితే నిజంగా అండి మనకి 12 గంటలు తిరిగే లోపల మన కోరిక ఏదైతే కనుక మనం కోరి ఆ విశ్వాన్ని అడుగుతున్నామో అది ఖచ్చితంగా మన చేతికి వచ్చి దక్కడం అనేది జరుగుతుందండి. 555 అనే నెంబర్కి అంత శక్తి ఉంది. అది కూడా ఫుల్గా ఈరోజు ఒక మంతో డేటో కలిసి రాకుండా ఇయర్లో కూడా 5 అనే నెంబర్ ఉండడం అనేది చాలా అద్భుతం. కాబట్టి 555 అనే నెంబర్కి అంత శక్తి ఉందండి. ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ అవ్వకండి. ఇంకా పరిహారం ఏంటి అనేది చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరము కూడా వారాహి అమ్మవారికి పంచమి తిథి రోజున అంటే 5 అనే సంఖ్యతో కలిసి వచ్చే రోజు కాబట్టి చాలా విశేషంగా చేస్తున్నామండి. మనం ఈరోజు అమ్మవారిని తలుచుకొని మనసులో ఈ ఏంజల్ డే రోజున అంటే 555 నెంబర్ కలిసి వచ్చే ఒక ఏంజల్ డే రోజున మనం ఈ పరిహారం చేయగలిగితే అండి నిజంగా చాలా ఒక పవర్ఫుల్ అయిన ఒక శక్తి ఉందండి. ఈ రోజుకి అనుకుంది అనుకున్నట్టుగా ఖచ్చితంగా ఒక 12 గంటల్లోనే మన కోరిక అనేది తీరుతుందండి. ఇంకా ఈ 555 అనే నెంబర్కి ఉన్న శక్తి ఏంటి అని అంటే మనం ఇంతవరకు కూడా అండి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. ఏదైనా ఒక సమస్య మనల్ని బాధపెడుతూ ఉందనుకోండి, ఆ సమస్య నుంచి బయటపడాలి అని చెప్పి మనం ఏదో ఒక రకంగా ఆ సమస్య అనేది ఎలాంటిది అయి ఉండొచ్చు, ఒక మనీ పరంగా ఉండొచ్చు, లేదంటే కనుక ఒక జాబ్ పరంగా కావచ్చు, లేదంటే ఒక గోల్డ్ అనేది మనం ఎవరికైనా ఇచ్చి దాన్ని విడిపించుకోలేకపోవచ్చు. మన కోరిక ఏదైనా సరే ఈ ప్రపంచాన్ని అడగొచ్చండి. మనం ఎలా కనెక్ట్ అవుతున్నాము అనేదే ముఖ్యం అన్నమాట. నిజంగా ఈ 555 అనే నెంబర్ అండి చాలా వరకు కూడా ఒక అద్భుతమైన ఒక లక్ని మనకు తీసుకురాగలిగే ఒక నెంబర్ అని కూడా చెప్పవచ్చు. కొత్త కొత్త మార్పులని ఖచ్చితంగా ఈరోజు మన జీవితంలో అండి ఇన్ని రోజులు ఒకలాగా ఉంటే ఇప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి ప్రపంచం మనకి కొన్ని శక్తులను ఇవ్వడం అనేది జరుగుతుంది. పంచభూతాల సాక్షిగా 3 ఐదులు కలిసి వస్తున్నాయి కాబట్టి 5 అంటే పంచభూతాలు 5 కాబట్టి చక్కగా పంచభూతాలను తలుచుకుంటూ, ఏంజల్ డే కాబట్టి ఏంజల్స్ని తలుచుకుంటూ, వరాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈరోజు మీరు ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రాత్రి లోపండి ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. ఎవరైనా ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. రాత్రిలోపు, ఈరోజు రాత్రిలో 12 గంటల లోపు మీరు ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే, మీరు ఫస్ట్ ఒక పేపర్ తీసుకోవాలండి. ఒక పేపర్ అంటే కొంచెం థిక్గా ఉన్న పేపర్ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఆ పేపర్ మీద మీ విష్ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం 5 సార్లు రాయాలండి. అంటే మన కోరికని మనం అనుకుంటూ చేసే కంటే రాస్తే మంచి పవర్ ఉంటుంది అనేది ఈ విశ్వానికి అలా అయితేనే తొందరగా కనెక్ట్ అవ్వగలుగుతాము అనేది మనకి చెప్పబడుతుందండి. అందువల్ల మీ కోరిక ఏదైతే ఉందో అది 5 సార్లు రాయండి ఫ్రెండ్స్. ఒక్క కోరిక గురించి మాత్రమే ఈరోజు మనం అడగాలన్నమాట. అంటే రాత్రి 12 గంటల లోపు అలా అడిగేటప్పుడు ఖచ్చితంగా మీరు విశ్వానికి ధన్యవాదములు తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ కోరిక నాకు తీర్చినందుకు ధన్యవాదములు అని చెప్పి, అంటే కోరికను అడుగుతున్నాము అండ్ వెంటనే మనకి ఈ కోరిక తీరింది అని కూడా మనం సాటిస్ఫాక్షన్తో ఆ కోరికని కంప్లీట్ చేస్తున్నామండి. ఇంకా అలా రాసిన ఆ పేపర్ని అంటే చిన్న పీస్ అనమాట. తీసుకున్న తర్వాత ఆ పేపర్ని మీరు అరచేతిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. అరచేతిలో పెట్టుకొని దాని మీద ఒక గ్లాస్ వాటర్ అండి, గ్లాస్తో అంటే గాజు గ్లాస్ తోటి వాటర్ని తీసుకోవాలన్నమాట. నిజంగా ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు గ్లాస్ వాటర్కి చాలా శక్తి అండి. నీటికి మాత్రమే చాలా అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అది కూడా గాజు గ్లాసులో ఎందుకు పెట్టమంటున్నాము అని అంటే, ఆ గాజు గ్లాస్ అలా పెట్టడం వల్ల కింద మీరు రాసిన పేపర్ మీద ఏదైతే రాశారో అది ఖచ్చితంగా ఆ వాటర్లోంచి రిఫ్లెక్ట్ అవుతూ ప్రపంచానికి కనెక్ట్ అవుతుందండి. అందువల్ల వెంటనే మన కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మేనిఫెస్టేషన్ చేయగలిగిన వాళ్ళు చాలా వరకు కూడా పండితులు చాలామంది చెప్తున్నారండి. మీరు ఖచ్చితంగా ఇలాగా ఆ పేపర్ని మీరు అరచేతిలో పెట్టి దాని మీద ఈ వాటర్ పోసిన గ్లాసుని, గాజు గ్లాసుని పెట్టి చూడండి ఫ్రెండ్స్. అంటే అది రాసిన లెటర్స్ అనేవి వాటర్లోకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగా మీరు రాసి చేతిలో పెట్టుకొని ఫస్ట్ మీ కోరికను అడగండి, ప్రపంచాన్ని అడగండి. మీరు పేపర్ మీద రాయటం మాత్రమే కాకుండా ప్రపంచానికి తొందరగా చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా, పాజిటివ్గా నాకు ఈ కోరిక దక్కింది, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో అనుకుంటూ అలా మేనిఫెస్టేషన్ చేసుకొని ఆ తర్వాత ఆ పేపర్తో పాటు మీరు మీ ఇంట్లో హాల్లో కానీ లేదంటే ఏదైనా పూజ గదిలో కానీ ఎక్కడైనా సరే ఆ పేపర్ని అలాగే పెట్టి ఆ గాజు గ్లాసుని ఆ పేపర్ మీద పెట్టి హాల్లోనే అయినా సరే పెట్టుకోవచ్చు. మీకు డాబా మీద ఎవరు తీయరు అని అనుకున్నప్పుడు నిజంగా ఈ రోజు కనుక డాబా మీద పెట్టగలిగినా పెట్టొచ్చు, లేదంటే మీరు ఇంట్లో అయినా సరే షెల్ఫ్లో అయినా సరే పెట్టుకోవచ్చు. కానీ మూత పెట్టకూడదండి, ఓపెన్ చేసే ఉంచాలి ఆ గాజు గ్లాసుని. అలా ఓపెన్ చేసి ఉంచేసి మీరు ఇంకా కూడా అండి చాలామందికి డౌట్ రావచ్చు, ఇది ఎలా రాయాలి, ఏ కలర్ పెన్నుతో రాసుకోవాలి అని. మీరు నిజంగా మనీ పరంగా రాసే వాళ్ళైతే గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకేదైనా సమస్యలు ఉంటే కనుక మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోవచ్చు. అలా రాసిన తర్వాత ఆ వాటర్ని ఈ రోజు అంతా కూడా మీ హాల్లో కానీ మీ షెల్ఫ్లో రూమ్లో కానీ ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత ఈ రోజు అంతా కూడా అలా ఉంచేసేయండి, మూత పెట్టకుండా ఓపెన్గానే అలా ఉంచేసేయండి. ఇంకా రేపు తెల్లవారుజామున ఉదయాన్నే లేవగానే మీరు బ్రష్ చేసుకుంటారు కదా, బ్రష్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ వాటర్ని తాగండి ఫ్రెండ్స్. నిజంగా ఈ వాటర్కి కానీ మనం రాసిన ఆ ఏంజల్ నెంబర్ ఈరోజు అంటే ఏంజల్ డే రోజున మనం రాసాం కాబట్టి ఖచ్చితంగా మనకి ఆ కోరిక అనేది ఆ వాటర్ తాగిన 12 గంటల్లో అండి, ఉదయం లేవగానే అంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఉంటుందండి. ఆ ఎనర్జీ అంతా కూడా మనం అడిగిన కోరిక ఖచ్చితంగా ఆ వాటర్ విశ్వానికి తెలియజేస్తుందనమాట. మీ కోరిక మీ చేతుల్లో 12 గంటల్లో ఉండడం అనేది ఖాయమండి. ఇంతకుముందు కూడా మనం ఒకసారి తెలియజేసాం, సేమ్ ఇలాంటి 555 నెంబరు 777 గురించి తెలియజేసామంటే చాలామందికి మంచి రిజల్ట్ వచ్చిందని తెలియజేస్తున్నారు. అందువల్ల మీరు కూడా ఈరోజు రాత్రికి ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ పేపర్ని మీరు చించేయకండి. పేపర్ని రాసిన పేపర్ని ఒక 5 డేస్ పాటు మీ మనీ పర్సులో అండి, మీ పర్స్ ఏదైతే ఉందో ఆ పర్సులో ఫోల్డ్ చేసేసి మీ విషయం రాసుంటారు కదా, ధన్యవాదములు తెలియజేస్తూ ఒక విషయం అనేది రాశారు కదా, వాటర్ని తాగేసి ఆ పేపర్ మాత్రం ఒక 5 డేస్ పాటు మీరు మీ పర్సులో పెట్టుకొని ఉంచుకోండి. అంటే బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కూడా విశ్వం అనేది మీకు తోడుగా ఉంటుంది. ఆ పని జరగడానికి ఎలాంటి విషయాలు తెలియజేయాలనేది కూడా మీకు గైడ్ చేస్తూ ఉంటుందండి ఆ పేపర్. ఆ పేపర్కి అంత శక్తి ఉంటుందండి, మిస్ అవ్వకండి. ఇది అంటే ఈ కోరిక ఎప్పుడైతే కనుక మీ తీరుతుందో, 1 డే అయినా సరే 2 డేస్ అయినా సరే తీరినా కూడా మీకు 12 అవర్స్లో కొంతమందికి రిజల్ట్ దొరికిన వాళ్ళు ఉంటారు. కొంచెం మీరు ఒక 5 డేస్ అయినా కూడా ఆ పేపర్ని అలాగే ముందుగానే కోరిక తీరిపోయినా కూడా ఆ పేపర్ని అలాగే 5 డేస్ పాటు మీరు మీ పర్సులో ఉంచుకోవడం అనేది చాలా మంచిదండి. ఆ తర్వాత ఆ పేపర్ని మామూలుగా చించేసి మీరు ఏదైనా సరే డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.